ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమః. జై శ్రీరామ్. గురువు శిష్యులను చూచి, అమ్మలారా నాయనలారా, మనం నిద్రావస్థ, నిద్ర అనేది ఒక మానసిక ప్రవృత్తి, మానసిక వృత్తి, చిత్తవృత్తి. చిత్తవృత్తులలో ఐదు వాటిల్లో నిద్ర అనేది నాలుగవ స్థితి. ఈ నిద్ర అనేది మనకు ఎంతో ప్రయోజనకరమైనదని మనం చెప్పుకోవచ్చు. నిద్ర లేకపోతే మానవులు జీవించలేరు. సంపూర్ణ ఆరోగ్యాయుష్లతో అసలు జీవించలేరు. కానీ భగవంతుడు పగలు రాత్రి మనకు ఇవ్వబడింది. సనాతన ధర్మం ఏం చెబుతుంది అని మనం అనుకుంటుంటే, ప్రతిసారి సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే ఏంటి, సనాతనం అంటే ఏంటి? స్వరూపమైనది అంటే సాక్షాత్తు భగవంతుని యొక్క నోటి నుండి వచ్చినది, భగవంతుని యొక్క వ్యాఖ్యలు, భగవంతుని శాసనము, ఈ హిందువుల భాగ్యము. ఎందుకంటే మన భారతదేశంలో ఇంత అద్భుతమైన జ్ఞానం గొప్పగా వెలిసిందనేది సనాతనమైంది, అంటే పురాతనమైంది. ప్రాచీనంలో ఇంతటి గొప్ప విజ్ఞానాన్ని సంతరించుకున్నటువంటి జ్ఞానులు మన యోగులు, మన ఋషులు, మన మునీశ్వరులు లాంటి వారు అందరూ స్వయంగా ఉపవాసము చేసి, ఉపవాసము అంటే సహజంగా ఉప అంటే సమీపము, వాసము అంటే ఆవాసము అంటే నివసించడం. భగవంతునికి సమీపంగా నివసించినంత కాలము మనలోకి ఎటువంటి దుష్ట శక్తులు కూడా ప్రవేశించలేవు. దుష్ట శక్తులు అంటే అర్థమేమి ఇక్కడ? దుష్ట స్వభావాలు, మన మానసిక స్వభావాలు, ఇందులో చెడు ఆలోచనలు దీనివల్ల వస్తాయో మనం ఇదివరకు చెప్పుకున్నాం కూడా, చెప్తాను. ఆరు ముఖ్యమైన శత్రువులు మనిషిలో ఉన్నారు. స్త్రీ అయినా పురుషుడైనా అందరిలో ఈ ఆరుగురు శత్రువులు లోపలున్నారు. మన శత్రువుల్ని మనం గమనించకుండా, వారిని నిరోధించకుండా జీవిస్తే మనిషి భగవంతుని చేరలేడు, దైవ జ్ఞానం మనకు రాదు. ప్రవృత్తి లక్షణము. ప్రవృత్తి కలిగిన వారందరూ కూడా సుఖనిద్రను పొందలేరు. ఎందుకంటే వారి మనోభావాలు ఎప్పుడు కూడా చలిస్తూనే ఉంటాయి. విషయవాంఛలు, వారు విపరీతమైన కోరికలు అవి నెరవేరకుండా పోయినప్పుడు వారు ఏం చేస్తూ ఉంటారు? వాటికై అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్నింటిని ఎరగా వేస్తుంటారు. ఎర అంటే ఏమిటి అడుగుతారా? ఈ బెస్త వాళ్ళకి బాగా తెలుసు. చేపలు పట్టాలంటే వల వేయాలి, పెద్ద వల వేయాలి. చిన్న చిన్న వారు వాటి కర్రకి ఒక సన్నని ముళ్ళు కొక్కేలాగా చుట్టి దానికి పాములు భూమిలో ఉంటాయి, వాటిని లోటు తీసుకొని వచ్చి దానికి తగిలించి నీటిలో విడిచిపెడతారు. ఈ ఎరను తినడానికి ఆహారంగా చేప వచ్చినప్పుడు ఆ కొక్కె దాని గొంతులు తగులుకుంటుంది, అది పైకి వస్తుంది. దాన్ని ఎర అంటారు. ఎర వేసి పట్టడం లేదా వల వేసి పట్టడం. మానవులు ఇలాంటి స్వభావాలన్నీ కూడా కలిగి ఉండడం వల్ల అనేది వారికి ప్రశాంతంగా రాదు. వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెబుతున్నారు. కానీ సమీపంలో ఉండండి, దైవాన్ని దృష్టిలో పెట్టుకోండి, దైవం అంటే ఏంటో తెలుసుకోండి, దైవానికి ఏది ఇష్టమో, ఏది ప్రీతో, ఏది సంతోషాన్ని, దైవానికి అనుకూలంగా అనుగ్రహం కలిగించేది ఏదో అటువంటిది చేస్తూ జీవించండి అని చెప్పేదే సనాతన ధర్మం. ఇప్పుడు మాత్రమే మానవుడు మానవుడుగా ఉండగలడు, లేకపోతే మానవుడు మృగంగా మారగలడు, ఇంకా రాక్షసుగా కూడా మారగలడు. ఇలాంటి స్వభావాలు స్త్రీలో అయినా పురుషులు అయినా కూడా కొంతమందిలో కనబడుతూనే ఉంటుంది. స్త్రీలకు స్త్రీలే శత్రువులు అనేది మనం అనేక విషయాల్లో గమనిస్తూ ఉంటాం. సహనంతో ఉండవలసిన స్త్రీలు కూడా కొందరు అసహనానికి లోనై విచిత్రమైనటువంటి విపరీత ప్రవర్తనతో అందరినీ విసిగిస్తూ ఉంటారు, బాధిస్తూ ఉంటారు. వారికి కూడా సుఖనిద్ర అనేది ఉండదు. అనగానే శివ సంహితుడు గురువును చూసి, గురువుగారు నిద్ర వలన ప్రయోజనాలు ఏమిటి అని అడిగాడు. నాయన శివ సంహిత, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న చర్చ అంతా కూడా నిద్ర గురించే కదా, నిద్ర వలన ఏం ప్రయోజనాలను అడుగుతున్నావు కనుక మనకు తెలిసిన కొన్ని చర్చించుకుందాం. ఆహారం భుజించిన వెంటనే కాసంత యోగ జ్ఞానాన్ని గురించి చర్చించుకున్న తర్వాత వెంటనే పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది. నిద్రించినప్పుడు మనం పడుకునే జ్ఞానం మాత్రమే మనకుంటుంది. తర్వాత లేచినప్పుడు సేపు నిద్రపోయాను అని లేచినది మాత్రమే తెలుస్తుంది. నిజంలో జరిగేటటువంటి విషయాలు నీకు గుర్తు రాకుండా ఉంటే నీవు సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా జీవించగలవు. ముఖ్యంగా ఆరోగ్యమే కదా అతి ముఖ్యమైనది. జనం అంతా కూడా వెళ్ళిపోయినా ఏదో కర్మవశాత్తు పడాల్సిన పని లేదు. ఆరోగ్యం పోతే జీవితం పోయినట్లని మనం ఇదివరకు తెలుసుకున్నాం. నిద్ర అనేది మానవుడికి పరిపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి ఒక గొప్ప అవస్థ, స్థితి. సంపూర్ణ నిద్ర కలిగిన వారు లేచిందే దైవాన్ని ధ్యానిస్తూ దైవాన్ని కృతజ్ఞత తెలియజేస్తారు. ఎందుకంటే రాత్రి నాకు సుఖనిద్రను ప్రసాదించినావు స్వామి, నిద్ర నుండి మళ్ళా మేల్కొలిపినావు, ఎటువంటి ప్రమాదం లేకుండా నీకు సర్వదా కృతజ్ఞుడై జీవిస్తాను చెప్పుకోవడం సనాతన ధర్మం యొక్క ముఖ్య అంశం. ఆ తరువాత నిద్ర లేవగానే పిల్లలైనా తల్లిదండ్రులైనా సంస్కారాన్ని బట్టి ఇలాంటివి వస్తూ ఉంటాయి. తల్లి పాదాలకు నమస్కరించాలి. ఎందుకంటే తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిది. జన్మ మానవుడుగా నీకు ఈ భూమి మీదకి తీసుకురావడానికి ఆ తల్లి ఎంత ప్రయత్నించిందంటే, ఎన్ని కష్టాలు పడిందంటే మనం ఎన్నో విధాలు చర్చించుకుంటాం, అందరి చర్చల్లో కూడా విని ఉంటాం. అంటే తల్లి పాదాలకు నమస్కరిస్తే ఆ తల్లి ఆనందంతో పలకించి ఆశీర్వదిస్తుంది. తల్లి దీవెన తల దీవెన, అంటే ఏంటి? మన తల ఉన్నంత వరకే మనం ఆలోచించగలం. తలలో ఉండే బుర్ర కొంచెం పాడైందంటే వివిధ ప్రవర్తనలు చేస్తూ ఉంటాం. తల్లి ఆశీర్వాదము అనేది పురుషులకైనా కూడా నియమలు అబ్బితే జీవితాంతం వారి భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది అనేది ధర్మశాస్త్రం చెప్పేది, మన సనాతన ధర్మంలో తెలియజేసేది. అది మన అనేక మంది రాజులు, చక్రవర్తులు కూడా ఇలాంటి ప్రవర్తన కలిగి ఉండినారు. వెలుపలకు వెళ్ళేటప్పుడు కూడా తల్లి కాళ్ళకు నమస్కరించే వెళ్తారు. ప్రప్రథమైనటువంటి బాధ్యత ఏమంటే నిద్ర లేవగానే తల్లి పాదాలకు నమస్కరించడం. తల్లిదండ్రులు వయోవృద్ధులైనా ఉన్నంత వరకే వారిని మనం సేవించగలం. వారు వెళ్ళిపోయాక మనం ఏం చేయగలుగుతాం? ఏమి చేయలేం. మళ్ళీ తల్లిదండ్రులు రమ్మన్నా రారు, మనకు ఆ పుణ్యం దొరకనే దొరకదు. పండరీ క్షేత్రమైనటువంటి పండరీపురం పేరు ఎందుకు వచ్చిందంటే పుండరీకుడనే భక్తుడి వల్ల వచ్చింది. మొదట కామక్రోధ మోహమోత్సాల కన్నిటికి లోబడి జీవితాన్ని అంత అంధకారం చేసుకుని తల్లిదండ్రులను ద్వేషించి దూషించి జీవించాడు. తర్వాత చివరగా తెలుసుకున్న తర్వాత వాడి కళ్ళు పోయిన తర్వాత పరిగెత్తుకుంటూ తల్లి పాదాల మీద పడతాడు. వెంటనే వానికి కృష్ణానుగ్రహం కలుగుతుంది. పాండురంగ మహత్యం అనేటువంటి కావ్యాన్ని రచించింది తెనాలి రామకృష్ణ కవి. ఇలాంటి వారికి కొన్ని జాగ్రత్త అవస్థ, జాగృతి అవస్థ. జాగృతి అవస్థ అంటే మేలుకున్నంతసేపు కూడా సంపూర్ణ ఎరుకలో జీవిస్తారు. సత్యాన్ని అంటే పెట్టుకుని సత్యంని మనసులో ధ్యానిస్తూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి వారు నిత్యం ప్రయత్నిస్తూ ఉండడం వల్ల వారికి కలలు అనేటివి రావు, నిద్ర సంపూర్ణంగా వస్తుంది. ఎందుకంటే వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉన్నారు కనుక. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా పగలంతా ఉండగలిగితే రాత్రి వాళ్లకు నిద్ర చాలా చక్కగా వస్తుంది. ఆ నిద్ర వారికి మరలా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. లోపించిన వారిలో ఇక చెప్పనక్కర్లేదు, అనేక మానసిక సమస్యలు, అనేక బాధాకరమైనటువంటి విషయాలు, వారికి దుఃఖము ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అందరూ అనుభవించి తెలుసుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటాం కూడా, మీరు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా నిద్ర వచ్చినప్పుడు చెడు కలలు రావు, అసలు కలలే రావు. చిత్తవృత్తులు పూర్తిగా నిరోధించబడింది అనేది ఇక్కడ సత్యం. ద్వారా మన వివేకానంద స్వామి ఏం తెలియజేస్తున్నారంటే, అంటే ఏంటి? చిత్తవృత్తి నిరోధ స్థితి అనేది చిత్తవృత్తులను పూర్తిగా నిరోధించబడినప్పుడే యోగి అనబడతాడు. యోగి అంటే ఎక్కడ ముక్కు మూసుకుని అడవుల్లో ఉండు మునులో సన్యాసులు కాదు, యోగులు కూడా ఉంటారు. అంటే కుటుంబ జీవనం గడుపుతూ ఈ యొక్క వ్యాపారాలను బాగా చక్కగా అర్థం చేసుకొని వాటి వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలను అరికట్టి అవి రానికుండా ఎదుర్కొని మంచి ఉన్నతమైన జీవితాన్ని గడిపితే ఆరోగ్యవంతమైన జీవితం వస్తుంది. ఆరోగ్యమైన జీవితం వచ్చినప్పుడు కలలు కూడా రావు. రాకపోతే మళ్ళీ ఆరోగ్యం అని చాలా సంపూర్ణంగా పొందగలిగి ఉంటాం. ఈ కలల వలన పూర్ణ విశ్రాంతి లభిస్తుంది. విశ్రాంతి అంటే ఏమిటి? మరిచి నిద్రపోవడం. అంటే నిద్ర ఉన్నవారే నిజమైనటువంటి ధనవంతులు, నిజమైనటువంటి భోగభాగ్యాలు కలిగిన వారు, పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వారు కూడా. అన్నిటితో సమానమైనటువంటిది నిద్ర, అంటే పరిపూర్ణమైన నిద్ర. అంటే మనం అక్కడక్కడ చూడవచ్చు, వారు ఎక్కడ కూర్చున్నా వెంటనే నిద్ర వచ్చేస్తుంటుంది వారికి, ఉన్న వెంటనే నిద్ర వచ్చేస్తుంది. మళ్ళా పొద్దున్న లేపేంతవరకు కానీ పైకి లేవరు. వీరికి సోమరిపోతులకు తేడా ఉంది, అది మాత్రం మనం గ్రహించాలి. వీరు పగటి కలలు కంటూ నిద్రపోయి సోమరులంతా కూడా అందులో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. అది నిద్ర కాదు, సోమరితనం. జీవించే విధానం తెలియకుంటే పిరికితనంతో జీవిస్తూ ఉండడం వల్ల వారు ఏ కాయ కష్టం చేయకుండా సులభంగా ఆనందాన్ని అనుభవించాలని పగటి కలలు కంటూ హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటారు. వారిని చూసిన వారిని కొందరు ఉంటారంటే, సుఖజీవిరా నువ్వు, సుఖజీవి నీవు, ఎందుకంటే హాయిగా పని బాట లేకుండా నిద్రపోతున్నావు ఆనందంగా. ఇది ప్రశాంతత కాదు, వాస్తవమైనటువంటి నిద్ర కూడా కాదు. అది పిరికితనంతో కూడినటువంటి ఒక ప్రవృత్తి. వాడే ఎటువంటి పని పాట చేయకుండా అలా నెట్టుకొని వస్తూ రాను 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 సోమరిపోతుగా మారి తనకు తానే భారమైపోయి ఆఖరికి జీవితం ఒక నరకప్రాయంగా మార్చుకుంటూ ఉంటారు. సత్యనిష్ఠుడు తెలియజేసి నిద్రావస్థ గురించి మీరు చక్కగా తెలుసుకున్నారు కనుక తర్వాత మనం నిద్రకు సంబంధించినటువంటి మరొక అంశాన్ని గురించి తెలుసుకుందాం. దీన్ని ఐదవ అవస్థ అంటాం. చిత్తవృత్తుల్లో ఇంకొక చివరి వృత్తి. వృత్తులు మనం మర్చిపోకూడదు. ఎందుకు చిత్తవృత్తులు తెలియజేస్తున్నారైనా మహర్షి గారు అంటే కష్టాలు సుఖాలు ఇచ్చేటటువంటి ఐదు మానసికమైనటువంటి శాంతులు కలుగుతున్నాయి. శాంతిలో జీవిస్తున్నంత కాలం మానవులు సుఖశాంతులు పొందలేరు. కానీ యోగం అంటే చిత్తవృత్తి నిరోధ. మనం పొందినప్పటి నుంచి వాటిని నిరోధించడానికే ప్రయత్నించాలి, కానీ వాటికి మనం లొంగిపోయి వాటికి బానిసలుగా మారిపోకూడదు అని చెప్పడమే పతంజలి మహర్షి గారి యొక్క ఇక్కడ మనకు తెలియజేసినటువంటి జ్ఞానం. దానికి వివేకానంద స్వామి అద్భుతమైన ఉపమానాలు, ఉపమేయాల అలంకారాలతో బాగా చెప్తారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.